ఈ వీడియోలో పూసలతో సింహాసనం అల్లే విధానం షేర్ చేస్తానండి. ఇదిగోండి ఫ్రంట్ పార్టు ఇలా ఉంటుంది అనమాట, బ్యాక్ పార్టు ఇలా ఉంటుంది. చాలా ఈజీ అండి అల్లుకునే విధానం మాత్రం. ఈ ఒక్క సింహాసనం అల్లుకుంటే మనం ఒక్క వినాయకుడి బొమ్మే కాదండి, ఇంకా ఏ బొమ్మలైనా అల్లుకున్నవి పెట్టుకోవచ్చు. లేదంటే మనం ఇంట్లో నిత్యం వాడుకుంటాం కదా, దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా మన ఇంట్లో, అవి కూడా మనం ఒక స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు అలంకరించుకోవచ్చండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి టోటల్ లుక్ ఫ్రంట్ అండి. నేనేం చేశానంటే ముందు ఒక పీటల్లే కింద రెడీ చేసేసాను, నాలుగు కోళ్ళు ఇచ్చేసాను, ఇలా సైడ్ని ఇలా డిజైన్ చేశాను అనమాట. నెక్స్ట్ వెనకాల ఒక మకర తోరణం అల్లే అల్లానమాట టూ కలర్స్తో. ఇంకొంచెం అందంగా ఉండటానికి మకర తోరణం ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఎంబోజ్గా ఇక్కడ పెంచానన్నమాట. ఇక్కడ అటు ఇటు పూలదండలు ఏలాడుతున్నట్టుగా మూడు రంగుల పూసలతో ఇలా డిజైన్ చేశాను. మనకి చామంతి పూలు, మరువం, ఇహన మందారాల్లాగా ఏవైనా కొంచెం కలర్స్ వాడితేనే కొంచెం మనకండి బీడ్స్ అందంగా ఉంటుంది అనమాట. బీడ్స్కి ఈ బీడ్ వర్క్కి చూడండి పూసలతో ఎంత అందంగా ఉందోను. మన క్రియేటివ్ అండి. ఇంకంతా కొంచెం వచ్చుంటే అండి వర్క్ మొత్తం మన ఇష్టం వచ్చినట్టుగా మనం అలంకరించుకోవచ్చు అనమాట, మనకు నచ్చినట్టుగా. ఓకే అండి, నేను వీడియోలోకి వెళ్ళిపోయి ఏమేమి బీడ్స్ కావాలి చూద్దామండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, వినాయకుడిని అల్లే విధానం షేర్ చేశారు, సింహాసనం కూడా షేర్ చేయండి మేడం అని. ఇప్పటికి వీలు పడిందండి నాకు, కొంచెం పని ఒత్తిడి మూలాన అల్లలేకపోయానండి. ఇక నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు సింహాసనం అల్లే విధానం అయితే షేర్ చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. సింహాసనం అల్లటానికి అసలు హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది ముందు చూద్దామండి. ముందు టేపుతో కొలిచి మీకు హైట్ ఎంత ఉందో చూద్దాము. ఇదిగోండి సెవెన్ ఇంచెస్ ఉంది height, weight four and half ఉంటుందండి. ఇవి ఎయిట్ నెంబర్ బీడ్స్ అనమాట నేను తీసుకుంది. ఎయిట్ నెంబర్ కాబట్టి మీకు ఈ సైజు వచ్చింది. ఇంకా మీరు ఏ సిక్స్ నెంబరో తీసుకున్నారనుకోండి, మీకు ఇంకొక ఇంచు తగ్గుతుంది. ఇక మీరు ఇంతకు మించి బీడ్స్ తీసుకోవద్దు. మీరు ఎయిట్ నెంబర్కి మించి మీరు బీడ్స్ ఇలా అల్లుకుంటానికి మీరు తీసుకోవద్దు. ఎందుకంటే మనకి ఈ సైజు పెద్దది వస్తుందని చెప్పేసి మీరు తీసుకున్నారనుకోండి, మనకి అల్లేటప్పుడు చెయ్యి ఫిట్గా రాదండి, మనం అల్లలేము. వైర్ అనేది చేతికి మనకి ఇక్కడ గుచ్చుకుపోతూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఫిట్నెస్ కూడా రాదు మనకి అల్లేటప్పుడు. ఎయిట్ వరకే ప్రిఫర్ చేయండి మీరు, ఇక అంతకు మించి ముందుకు వెళ్ళొద్దు. ఇదిగోండి ఇది ఎయిట్ నెంబర్ బీడ్సే, ఇంతవరకు మాత్రమే వెళ్ళండి మీరు, ఇంకింతకు మించి సిక్స్, ఎయిట్ ప్రిఫర్ చేసుకోండి. ఇక టెన్ అంటారా, అవి ఎందుకు ఉపయోగపడతాయి అంటే మనం కటన్స్ అల్లుకుంటానికి కొంచెం, అంటే మనం బిగించకుండా ఏదన్నా అల్లుకుంటానికైతేనే మనకు ఉపయోగపడుతుంది. ఓకే అండి, ఇది టోటల్గా అయితే చెప్తానండి. ఈ సెవెన్ ఇంచెస్ ఉంది పొడవు, వెడల్పు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందన్నమాట. ఇక మీకు వెయిట్ కూడా చెప్పేస్తాను. పొడవు వెడల్పు అయిపోయింది. ఇక మీకు ఎన్ని బీడ్స్ కావాలో చూద్దాము. మీకు టోటల్గా అల్లుకోవాలి అంటే వినాయకుడు, ఈ సింహాసనము, ఈ మోదకం, ఈ మూడు కలిపి ఒక సెట్టుగా మీరు అల్లుకోవాలి అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడతాయండి. అదే ఒక్క వినాయకుడిని తీసేసి ఒక్క సింహాసనం మాత్రమే మీరు అల్లుకోవాలి అంటే మాత్రం వన్ ఫిఫ్టీ గ్రామ్ పడుతుంది అనమాట మీకు. ఈ టూ కలర్స్ ఒక్క సింహాసనానికే నూట యాభై గ్రాములు పడుతుంది. అట్లా కాకుండా ఈ మొత్తం సెట్ అయితే మీకు రెండు వందల యాభై గ్రాములు పడతాయి. వినాయకుడు, సింహాసనము, ఈ మోదకం, ఈ మూడు కలిపి రెండు వందల యాభై గ్రాములు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడతాయి. అదే ఒక్క సింహాసనానికైతే నూట యాభై గ్రాములు పడతాయి. అంటే మీకు వినాయకుడికి మోదకానికి వచ్చేసి వంద గ్రాములు పడతాయి అన్నమాట. ఓకే అండి, ఈ ఒక్క వినాయకుడు అల్లుకోవాలంటే మీకు వంద గ్రాములు పడతాయి లెక్కగా మీకు కావాలంటే. ఇదండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు ఇవి వాడిన బీడ్స్ కూడా చెప్తానండి నేను. ఇక్కడ ఏం చేశానంటే నేను సిక్స్ నెంబర్ బీడ్స్ తీసుకున్నాను, ఎయిట్ నెంబర్ బీడ్స్తో సింహాసనం అల్లాను అనమాట. ఇదిగోండి, ఈ సిక్స్ నెంబర్ బీడ్స్ తల్లిన వినాయకుడు, ఎయిట్ నెంబర్ బీడ్స్ తల్లిన వినాయకుడు. వేరియేషన్ చూడండి, మీకు ఇలా పెట్టి కూడా చూపించేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఎయిట్ వరకు వెళ్ళండి. నేను ఎందుకు ఎయిట్ నెంబర్ చూపిస్తున్నానంటే అండి, మీకు వీడియోలో బీడ్స్ కొంచెం పెద్ద బీడ్స్ తీసుకుంటే మీకు కౌంట్ చేస్తే నేను అల్లేది మీకు చక్కగా కనిపిస్తుంది అనేసి నేను ఎయిట్ నెంబర్ ప్రిఫర్ చేశాను. ఈయన ఎయిట్ ఇంత సిక్స్ ఎంఎం ఎయిట్ ఎంఎం వరకే మీరు వెళ్ళండి. ఇందాక చెప్పా కదా వీడియోలోనూ, అలానే తీసుకోండి. ఇంకా మీకు బీడ్స్ మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సందేహాలు ఉంటే. అల్లే విధానానికి ముందు మీరు ఇలా స్వస్తిక్ పీట అయినా అల్లుకోవచ్చు అండి వినాయకుడిని పెట్టుకుంటానికి. ఇదిగోండి, ఇలా ఉంటుంది స్వస్తిక్ పీట పూర్తిగా లుక్కు. ఇదిగోండి, ఇలా కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇలా సెట్గా పెట్టుకుంటే బాగుంటాయండి. ఇదిగోండి, స్వస్తిక్ పీట, వినాయకుడు, మోదకాలు రెండు, ఎలుక.
మనకి అన్నీ వచ్చేసాయి చక్కగా. ఓకే అండి, ఇలా చక్కగా పెట్టుకోవచ్చు. మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు, లేదు మీరు ఇలా సింహాసనం అయినా అల్లుకోవచ్చు. ఇవి ఈ స్వస్తిక పీట అల్లే విధానం మన ఛానల్లో ఉందండి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అల్లే విధానం షేర్ చేశాను అనమాట, దానిలో ఉన్నాయి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ మీరు చెక్ చేయండి. ఇంకా ఇవే కాదండి, చాలా ఉన్నాయి ఐటమ్స్. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలియదు కదండి మన ఛానల్లో ఏమున్నాయి. ఒకసారి ఛానల్ పేజ్ ఓపెన్ చేయండి, మీకు అన్నీ మన ఛానల్లో ఈ బీడ్ వర్క్ ఐటమ్స్ ఏమున్నాయి అనేది మీకు ఒకసారి తెలుస్తుంది. ఓకే అండి, అల్లుకోవాల్సిన వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి స్వస్తిక పీట. ఇక నెక్స్ట్ అండి, ఈ సింహాసనం అల్లిన తర్వాత ఈ ఎలుగు కూడా అల్లే విధానం షేర్ చేస్తాను. ఎందుకంటే ఒక సెట్గా బాగుంటుంది. బొమ్మల కొలువులో పెట్టినానండి, మనకి ఒక సెట్టుగా అల్లుకుంటేనే మనకు అందం అనిపిస్తుంది అనమాట. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడైతే ఆల్రెడీ నేను ఈ ప్లెయిన్ బీడ్స్తో అల్లానండి టూ కలర్స్తోను. ఇక ఇక్కడ ఇప్పుడు ఈ లుక్ చూసాం కదా, నెక్స్ట్ ఎలా ఉంటుందో కొంచెం ఈ బీడ్స్తో అల్లుదాము అనిపించింది నాకు. ఇంద్రధనుస్ బీడ్స్, రెయిన్బో బీడ్స్ అంటారు. ఈ బీడ్స్ ప్లెయిన్ బీడ్స్ రెండు కలిపి అల్లుదాము. ఎప్పుడు ఓన్గా ఒక సింగిల్ కలరే వేస్తున్నాం కదా ప్లెయిన్ బీడ్స్తోను. సరే ఇది ఇది కలిపితే లుక్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి నేను ఇప్పుడు ఈ టూ కలర్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇంద్రధనుస్ బీడ్స్ అంటారు, లేదా దీన్ని రెయిన్బో బీడ్స్ అంటారు అనమాట. ఇలా ఉంటాయి మీకు షైనింగ్గా. ఇంద్రధనుస్కి ఎటు చూసిన ఎన్ని రంగులు ఉంటాయి అలాగే మనకి బ్లూ అని పేరే కానండి, చూడండి పింక్ కనిపిస్తుంది, వైట్ కనిపిస్తుంది, కొంచెం షైనింగ్గా ఉన్నాయి అన్నమాట. ఓకే అండి, ఈ టూ కలర్స్ నేను తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఎందుకంటారా ఇవి నైట్ అండి కొంచెం మనకి అల్లటం కొంచెం కష్టం అండి, అది కూడా చెప్తున్నాను నేను. ఈ ప్లెయిన్ బీడ్స్ అల్లినట్టు నైట్ టైము మనం ఈ రెయిన్బో బీడ్స్తో అల్లలేము. ఇదిగోండి, ఈ షైనింగ్ మూలాన మనకి ఈ హోల్స్ అనేవి త్వరగా కనిపించవు ఇవి. అదే పగలనుకోండి, మనం మామూలు వెలుతురులో అల్లుకుంటున్నాం అనుకోండి, ఇవి మంచి చాలా బాగుంటాయి అన్నమాట. షైనింగ్ షైనింగ్ అప్పుడు మీకు వీడియోలోనే కనిపిస్తుంది చూసారా స్క్రీన్ మీదే. ఈ బీడ్స్కి నోను ఇగో ఈ బీడ్స్కి చూడండి తేడా, ఇయ్యను షైనింగ్ షైనింగ్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే కొత్తగా అల్లికి నేర్చుకునే వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్తున్నాను అనమాట. ఇవి అనుకోండి మనకి హోల్స్ భలే ఈజీగా ఎక్కేస్తాయి, కనిపిస్తాయి. ఇవి అనుకోండి ఎటు చూసినా షైనింగ్ అనిపించి కొంచెం హోల్స్ ఎక్కటం నైట్ టైం అయితే. పగలైతే మనం మామూలుగానే అల్లేసుకోవచ్చు అండి పగలు అల్లుకునేటప్పుడు అయితే. నైట్ టైం మాత్రం ఇవి అల్లమాకండి, కొంచెం మన కంటికి కూడా కొంచెం ఒక రకంగా అనిపిస్తుంది. అసలు ముందు హోల్స్ కూడా కనిపించవండి నైట్ టైము ఈ రెయిన్బో బీడ్స్ అల్లుకుంటానికి. ఇప్పుడు ఈ బీడ్స్ అయితే నైట్ టైం కూడా అల్లుకోవచ్చు మనం, కానీ లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి ఇవి లుక్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇష్టం ఇంకా, కానీ వాడుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవి. ఇదిగోండి ఇలా ఉంటుంది మీకు షైనింగ్ షైనింగ్గా. అసలు చూసారా ఎంత బాగుందోనో.
ఒకవైపు చూస్తే ఒక రకం, ఒకవైపు చూస్తే ఒక రకంగా ఉంటుంది.
మీకు లైట్ వెళ్తుందండి. ఈ బీడ్స్ చాలా షైనింగ్గా ఉంటాయి అన్నమాట.
కాకపోతే ఒకటే మైనస్, నైట్ టైం అల్లకూడదు వీటిని. అల్లుకుంటే మాత్రం కొంచెం మనకి హోల్స్ అనేవి ఎక్కువ ఎక్కితే మీరు అల్లుకోండి నైట్ టైము. నేనైతే నైట్ టైం అల్లటానికి ప్రయత్నం చేయనండి ఈ బీడ్స్ని. ఈ బీడ్స్ అయితే నేను నైట్ టైం కూడా అల్లేస్తాను అనమాట. నాకు ఎందుకంటే మనకి అల్లుకోవచ్చు, కానీ ఇప్పుడు టైం ఎక్కువ పడుతుంది. హోల్ ఎలా ఇలా చూసుకుని ఎక్కించుకోవాలి. ఇవి అనుకోండి దన్మని ఎక్కేస్తాయి మనకి, అది తేడా. అంతేగాని అల్లుకోకూడదని రూల్ అయితే లేదు, అల్లుకోవచ్చు అల్లుకునేవాళ్ళు. కాకపోతే తేడా అయితే చెప్తున్నాను అనమాట. ఇవి ఊరకే ఎటు చూసినా ఒకే రకంగా ఉంటుందండి. చూసి చూసి ఇలా హోల్ ఎక్కడ ఉందా అని ఎత్తుక్కోవాల్సి వస్తుంది నైట్ టైం. పగలనుకోండి అసలు ఊరికే ఎక్కేస్తాయి, ఇవి కూడా ఇబ్బంది అయితే లేదు మనం బయట వెలుతురులో అల్లుకుంటే. ఇదండి వేరియేషను. ఎందుకంటే మీరు మరలా తెచ్చుకుంటారు కదా, అందుకని మీకు నాకు తెలిసినంత వరకు చెప్తే బాగుంటుంది బీడ్స్ గురించి. ఇక బీడ్స్ నేను తీసేసుకుంటున్నానండి. నేను ఏమేం కావాలనేది చూద్దాం. ఇవోనా యాభై గ్రాములు తీసుకోండి ఒక కలరు. ఒక కలర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది రెండు కలిపి. ఇదిగోండి ఈ కింద పీటకి ఏం వేసుకోవాలనుకుంటున్నారో చూసుకోండి. ఈ పీటకి నేను బ్లూ తీసుకుంటున్నాను, అందుకని హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ రెడ్ వచ్చేసరికి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నా. ఇదండి. ఇంకా సింహాసనం అల్లటానికి కావాల్సిన మెటీరియల్ ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఈ blue beads, rainbow beads, plain beads, red beads, fishing wire లేదా నైలాన్ వైరు లేదా చేపలు పట్టే వైరు, ఈ మూడిట్లో మీరు ఏదైనా పిలవచ్చు. ఒక నీడిలు కట్ చేసుకోవటానికి ఒక కట్టరు.
ఈ మాత్రం సరిపోతాయండి. ఇక అల్లే విధానం చూద్దాం.
మా కుటుంబ సభ్యులు అందరం ఓటు హక్కును వినియోగించుకున్నామండి. నేను కూడా ఓటేసి వచ్చాను. చూడండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు అనుకుంటున్నానండి. మంచి నాయకుడిని ఎన్నుకుంటానికి మనకి ఈ ఓటు ఎంతో ఉపయోగంగా ఉంటుందండి. భావితరాల వాళ్ళకి మనం ఇచ్చే పెద్ద వరం అండి. మంచి నాయకుడిని ఎన్నుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అంతా మంచిగా జరుగుతుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఎందుకు నేను ఈ రెయిన్బో బీడ్స్ ఈ ప్లెయిన్ బీడ్స్తో అల్లుదామని అనుకుంటున్నానంటే, ట్రై చేద్దాం ఒకసారి. కొత్త కొత్త బీడ్స్ వస్తున్నాయండి మార్కెట్లోకి, ఇవి ఎలా ఉన్నాయో కూడా ఒకసారి నేను ట్రై చేస్తేనే కదండి మీకు నేను చెప్పడానికి వీలవుతుంది. అందుకని చెప్పేసి ఒకటి ప్లెయిను ఇవి రెండు కంబైన్ చేసి అల్లితే ఎలా ఉంటుందో ట్రై చేస్తున్నానండి. బాగుంటుందని అనుకుంటున్నానండి. మనకి ఒక ఐడియా వస్తుంది కదా, లేదు అంటే మీకు నచ్చినట్టుగా ఇలా ప్లెయిన్గా కూడా అప్పుడే అల్లుకోవచ్చు అనమాట. ఈ రెయిన్బో బీడ్స్కి చూడండి, కొంచెం లైట్ వస్తాయండి. ఎప్పుడైనా మీకు ఇంకొకటి చెప్పాలి, రెయిన్బో బీడ్స్ తెచ్చుకునేటప్పుడు థిక్ కలర్ తెచ్చుకోండి ఎప్పుడైనా, ఎందుకంటే లైట్గా అనిపిస్తాయి మనకి. గ్లాస్ బీడ్స్ అని కూడా అంటారండి వీటిని. ఇవి చూడండి సింగిల్గా ప్లెయిన్గా ఉన్నాయి కాబట్టి మనకి నిండుగా అనిపిస్తున్నాయి. ఇవి బ్లూనే, ఇవి బ్లూనే. కొంచెం మీకు ఎలా కనిపిస్తున్నాయి అంటే స్క్రీన్ మీద మనకు మబ్బు రంగులో కనిపిస్తున్నప్పుడు లైట్ స్కై బ్లూలో కనిపిస్తున్నట్టు ఉన్నాయి. ఈ బీడ్స్ ఈజీగా లేసుకోవచ్చండి. ఇవి కొంచెం మీకు రెండుసార్లు చూడటానికి కారణం ఏంటంటే మీరు పర్చేజ్ చేసుకునేటప్పుడు మీకు ఒక అవగాహన ఉంటుంది. నేను వీడియో ద్వారా మీకు విడిగా మీకు తెలియజేయలేను కదండి. ఈ వీడియో ద్వారా మీకు కూడా బీడ్స్ కొనుక్కునేటప్పుడు ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ హోల్స్ చూడండి, ఎక్కడో ఉంది గ్లాస్ బీడ్స్కి. ఇది చూడండి హోల్ మనకి ఈజీగా కనిపిస్తుంది, ఈజీగా ఉంటుంది. హోల్ చూడండి చక్కగా కనిపిస్తుంది. ఇది అసలు ఎక్కడ కనిపిస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే ట్రై చేద్దామండి, కొత్త కొత్త బీడ్స్ వస్తున్నాయి. కొంచెమే కదండి కష్టపడేది మనం, కాకపోతే మనకి తెలుస్తుంది. ఒక వాష్ చేసినా కానండి ఈ బీడ్స్ అయితే అస్సలు పోవండి. మీకు లేయర్ అనేది పైన బీడ్కి పోదు అస్సలు. అదే కొంచెం నైట్ టైమే మీరు కొంచెం అల్లుకుంటానికి కొంచెం రిస్క్ అనిపిస్తుంది. అల్లుకునే వాళ్ళు అల్లుకోవచ్చు, కొంచెం రిస్కీగా ఉంటుంది అనమాట. ప్లెయిన్ బీడ్స్ అయితే ఈజీగా అల్లేసుకోవచ్చు మనకి. అదేనండి తేడా. అందుకే ఇంకొకసారి కూడా చెప్తున్నాను అనమాట బీడ్స్ గురించి. వీడియోని మాత్రం చివరి దాకా చూడండి అబ్బా, చూస్తేనే మీకు టిప్స్, వీటిల్లో ఉన్న టిప్స్ మీకు బీడ్ వర్క్లో తెలుస్తాయి అన్నమాట. ఓకే అండి, ఇదిగోండి కావాల్సిన మెటీరియల్ చూసేసాం కదా. ఈ ముందుగా సూదికి దారం ఎలా ఎక్కించుకుంటాం అలా ఎక్కించుకోండి. మీకు వైరు సన్నం అయితే రెండు పేటలు ఎక్కించుకోండి, లావు వైర్ అయితే సింగిలే ఎక్కించుకోండి. బీడ్లో నుంచి మరలా నెక్స్ట్ టైము బీడ్లోకి పంపించాలంటే ఫ్రీగా ఉండాలి. అందుకనే మీరు సింగిల్ why వైరుని బట్టే ఆధారపడి ఉంటుంది మనకి. అడుగున నాటు వేసేసాను, ఫోర్ బీడ్స్ తీసేసుకున్నానండి. తీసేసుకుని అడుక్కు లాగేసి నాటుని ఇలా పట్టుకుని ఇలా ఫ్రంట్ నుంచి ఫోర్త్ బీట్లో కూడా నీడిల్ తీసుకొచ్చేసేయాలి. ఇలా తీసుకొచ్చేసి ఒక్కసారి లాగితే మనకు ఒక ఫ్లవర్ అల్లే ఏర్పడుతుంది అనమాట. చూసారు కదా, ఫోర్ బీట్తో ఒక ఫ్లవర్ ఏర్పడిపోయింది. ఇది ఫోర్ బీట్ మెథడ్. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. Three beads, one two three. Wire అనేది పైన ఉంది, ఈ పైన ఇక్కడ ఇలా. మరలా మనకి ఇలా ఫోర్ బీట్ ఫ్లవర్ ఇంకొకటి ఏర్పడింది. మరలా ఈ బీట్లో నుంచి ఈ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇదిగోండి three beads, one two three. ఇక్కడ వన్ బీడ్ ఉంది, ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ తీసుకున్నాను. ఈ బీడ్లో నుంచి ఇలా లాగేసేయాలి. మరలా ఇలా ఇక్కడ వన్ బీడ్ ఉంటుంది, ఇక్కడ వన్ బీడ్ ఉంటుంది, త్రీ యాడ్ చేసేయండి. ఇలా మొత్తం ఇప్పుడు నేను త్రీ వేసా కదండి, వన్ టూ త్రీ. ఇలా మీరు థర్టీన్ వేసుకోవాలి, పదమూడు, one two three four five six seven eight. ఇలా మీరు థర్టీన్ వేసుకోండి. త్రీ వేసాను, ఇంకా టెన్ యాడ్ చేసేయండి. నేను యాడ్ చేసేసి మీకు నేను చూపించుతాను. ఇదిగోండి నేను వేసేసాను. One two three four five six seven eight nine ten eleven twelve thirteen, పదమూడు వేసాను. నెక్స్ట్ ఈ ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. ఇలా ఫస్ట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ వన్ బీడ్ ఉంది, స్టార్టింగ్ త్రీ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. వన్ టూ త్రీ స్టార్టింగ్ మాత్రమే. సెకండ్ స్టెప్లో ఫస్ట్ బీడు, ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ తీసుకుంటున్నాను. మొత్తం టోటల్ ఫోర్ అవుతుంది. ఇదిగోండి ఇలా మరలా పక్క బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి. ఈ బీడ్ కూర్చుని ఉంది, ఈ బీడ్ నుంచుని ఉంది. Standing bead, sitting bead, two beads ఉన్నాయి. టూ బీడ్స్ యాడ్ చేయాలి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి, ఈ సిట్టింగ్ బీడ్లో నుంచి ఈ స్టాండింగ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. మరలా పక్క బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి ఎమ్మటేనే. ఓకేనా? ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ starting thirteen, one two three four five six seven eight nine ten eleven twelve thirteen వేసేసాం. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. సెకండ్ స్టెప్కి వచ్చాం. ఫస్ట్ బీడ్కి త్రీ బీడ్స్ యాడ్ చేసాం. మరలా ఇక్కడ ఇక్కడ వన్ బీడ్ ఉంది, టూ బీడ్స్ ఉన్నాయి. సిట్టింగ్ ఒకటి, స్టాండింగ్ ఒకటి. ఇక్కడ మరలా టూ బీడ్స్ యాడ్ చేసాం. మరలా ఇక్కడ టూ బీడ్స్, ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి.
మరలా పక్క బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోవాలండి ఇట్లాగేను. మరలా టూ బీడ్స్ యాడ్ చేసేయండి. ఈ మొత్తం ఇక్కడ వరకు టూ బీడ్స్ యాడ్ చేసేయండి. నెక్స్ట్ నేను చెప్తాను ఎలా అల్లాలో. ఇదిగోండి లాస్ట్కి వచ్చేసాను అనమాట. ఈ స్టెప్లో చివరి బీడ్కి ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, సిట్టింగ్ బీడ్, స్టాండింగ్ బీడ్. ఈ బీడ్ నుంచునుంది, ఈ బీడ్ కూర్చుని ఉందన్నమాట. ఈ టూ బీడ్స్ ఉంటాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఈ సిట్టింగ్ బీడ్లో నుంచి ఇలా అని స్టాండింగ్ బీడ్లో నుంచి కూడా బయటకు వచ్చేయాలి ఇలా. ఇప్పుడు మనకి సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోయినట్టు. మరలా థర్డ్ స్టెప్కి వెళ్ళటానికి నీడిల్ని ఈ బీడ్లో నుంచి ఇలా పైకి వచ్చేయాలి. వచ్చేసి ఇలా ఉంది కదండి, పైనుంది, అల్లుకుంటాం కొంచెం రిస్క్గా ఉంటుంది. ఈజీగా ఉండాలంటే దీన్ని ఇలా తిప్పుకోండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా మన వైపుకి ఈ క్రింది భాగానికి తిప్పుకోవాలి, ఎదురుకి వెళ్ళిపోతాం. ఇది ఈజీగా ఉంటుందండి. ఇక్కడ థర్డ్ బీడ్ థర్డ్ స్టెప్కి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇక్కడ స్టార్టింగ్ ఫస్ట్ బీడ్కి స్టార్టింగ్ కాబట్టి త్రీ బీడ్స్ తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫస్ట్ బీడ్కి నెక్స్ట్ వెళ్ళామనుకోండి, నెక్స్ట్ ఈ లైన్ అయిపోయాక కూడా మీరు next three beads first add చేసుకోవాలి. ఇదిగోండి సెకండ్ స్టెప్ అయిపోయింది. మరలా థర్డ్ స్టెప్కి నీడిల్ని పైకి తీసుకొచ్చేసాం కదా. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇదిగోండి త్రీ బీడ్స్ యాడ్ చేసేసి ఇలా లాగేసేటివి. ఇక్కడ ఏదైనా లూజ్ ఉందనుకోండి, నెక్స్ట్ అల్లుకుంటూ వెళ్ళిపోతే మనకి కవర్ అయిపోద్ది. నెక్స్ట్ పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోదాం. ఇలా ఏదైనా లూజ్ ఉంటే లాగేసుకోండి. పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోయి ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, one two two beads add చేసేయాలి. ఇదిగోండి టూ బీడ్స్, ఒక టూ ఉన్నాయి, టోటల్ ఫోర్. మరలా ముందుకి పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోవటం, మరలా టూ టూ బీడ్స్ యాడ్ చేసేయటం, ఇక్కడికి వచ్చేయటమేనండి చివరి దాకా. ఇక్కడ ఎలా వేసాము, ఇక్కడికి టూ బీడ్స్ వేసేసేయాలి. మరలా ఇది అయిపోయిన తర్వాత థర్డ్ స్టెప్ అయిపోతుంది. మరలా ఫోర్త్ స్టెప్కి వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో త్రీ బీడ్స్ యాడ్ చేయండి, టూ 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 వెళ్ళిపోండి. ఇక్కడ టూ ఉంటాయి, టూ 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 ఇక్కడ వరకు వేసేయండి, మరలా తిప్పండి. అట్లా అల్లుకుంటా వెళ్ళిపోవటమేనండి. ఓకే అండి, ఇగోండి ఇలా. ఇప్పుడు మనకి ఇక్కడ నేను త్రీ వేస్తున్నా, సెకండ్ కంప్లీట్ అయిపోయింది, థర్డ్లోకి ఎంటర్ అయిపోయాను అనమాట. అలాగే మీరు ఇదిగోండి ఇలా ఒక షీట్ అల్లే మనం రెడీ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ మొత్తం ఇలా రెడీ చేసుకోవాలి. చూపించా కదా ప్రాసెస్ మొత్తం మీకు సేమ్ ఇలాగే చూడండి, దీని మీద పెట్టి మీకు చూపించుతాను. ఇదిగోండి, ఓకేనా. ఇదిగోండి ఇలా ఇంకా వివరం మీకు అర్థమవుతుంది అనమాట. మరలా టూ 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 యాడ్ చేసేయండి, ఈ స్టెప్ అయిపోతుంది. మరలా నెక్స్ట్ ఫోర్త్ స్టెప్కి వెళ్తారు, ఇక్కడ త్రీ యాడ్ చేయండి, two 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 add చేసుకుంటూ వెళ్ళిపోవటమే చివరిదాకా. ఇది అయిపోద్ది. మరలా పెంచుకుంటా ఇక్కడ మొత్తం ఇలా షీటల్లే ఒకటి రెడీ చేసుకోండి. ఎన్ని అల్లుకోవాలి అంటే ఇదిగోండి, ఇది కూడా ఒక షీటల్లే one two three four five six seven eight nine ten eleven twelve thirteen అంటే ఇలా ఉంది. ఇటు ఎన్ని అల్లుకోవాలంటే మీరు one two three four five six seven eight nine ten ten అల్లుకోవాలి మీరు. అంటే ఇటు టెన్, ఇటు థర్టీన్, మరలా ఇటు థర్టీన్ వస్తాయి, ఇటు టెన్ వస్తుంది. చూడండి, నేను అంకె కూడా వేసి మీకు చూపిస్తాను. ఈ రేషియోలో సేమ్ ఈ రేషియోలో రెండు అల్లుకోవాలి. ఇలాంటిది కూడా ఇంకోటి అల్లేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి మరలా కామెంట్లో అడుగుతున్నారండి, మరలా రిపీట్ చేయమని. వచ్చిన వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, రాని వాళ్ళు చూడండి. ఇలా ఇటు పదమూడు, థర్టీన్ థర్టీన్ టెన్ టెన్ రావాలి. ఇలా మొత్తం ఇది కూడా సేమ్ నేను ఇలాగే అల్లేస్తాను. ఆల్రెడీ ఇది అల్లేస్తాను అనమాట. సేమ్ నేను ఇది కూడా అల్లేసి రెడీ చేసేస్తాను, మీరు కూడా అల్లేసుకోండి. మరలా నెక్స్ట్ వీడియోలో దీని జాయింట్ ఎలాగో ఏంటో అనేది మరలా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ముందు ప్రస్తుతానికైతే ఈ మెజర్మెంట్స్తో థర్టీన్ ఇంటూ టెన్ రేషియోలో ఇలా అల్లుకోండి. ఓకేనా? నచ్చితే ఈ వీడియో ఒక లైక్ ఇచ్చేసేయండి అబ్బా నాకు. అంటే ఇప్పుడు మనకి ఈ షీట్ అనమాట రెడీ అయిపోద్ది. ఓకే అండి, ఈ తర్వాత ఏం చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్ అండి.